సంబేపల్లి మండలంలోని రెడ్డివారిపల్లె, దేవపట్ల గ్రామాలలో రాయచోటి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా గడప గడపకు తిరిగి ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని ప్రజలకు శ్రీకాంత్ రెడ్డి కోరుతున్నారు.
సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి జరిగిందో ప్రజలకు వివరించారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా మిథున్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ప్రతి ఇంటికి ప్రజలకు మేలు జరిగి ఉంటేనే ysrcp పార్టీకి ఓట్లు వేయాలన్నారు. కానీ వీరి ఎరుగని రీతిలో అభివృద్ధి చేసి ప్రజలకు మేలు చేశాం కాబట్టే ప్రజల వద్దకు వెళ్లి ఓట్లు అడుగుతున్నామన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ tdp, janasena, bjp కూటమి పార్టీకి తగిన బుద్ధి చెప్పాలన్నారు.
హలో.